ఒక ఆత్మ వివేచన లేకుండా, ఒక ఆవేశము, ఒక కోపం, ఏంటి ఒక ఉద్రేకముతో కూడిన విధానాలతో ఎవరికి వారు తొందరపాటు కలిగి మాట్లాడిన విధానాలు, చేసిన పనులు, నాతో పాటున్న దైవజనులు, నాతో మాట్లాడిన వారు ఎంతమంది అయితే ఉన్నారో వారితో నేను మాట్లాడుతున్నప్పుడు కూడా నన్ను వారు వాదించారు. అలా కాదయ్యా అనంటే లేదయ్యా అని అందరూ ఒక రకంగా మాట్లాడుతూ ఉంటే నా భావన ఏంటంటే, ఏర్పరచబడిన వారు సైతము మోసపరచబడుతున్న కాలం ఇది. ఎన్నుకోబడిన వారు గొప్ప గొప్ప దైవజనులు పడిపోబోతున్న కాలం ఇది. ఇలాంటి కాలంలోనే మన వరకు మనం ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని బహు బహు జాగ్రత్త కలిగి భయము వణుకు కలిగి బ్రతకాలి. సొంత రక్షణను కాపాడుకుంటూ, పరిశుద్ధతను కాపాడుకుంటూ, విశ్వాసమును కాపాడుకుంటూ, ఎక్కడా తొట్టిల్లగా జారిపోక పడిపోక శత్రువుకి అవకాశం ఇయ్యక దేవుని సన్నిధిలో భయభక్తులు కలిగి ఒకవేళ బ్రతకకపోతే శత్రువు మృంగి వేస్తాడు. జాగ్రత్త.